అమెరికా డాలర్ పెత్తనంపై విశ్లేషణ. అంతర్జాతీయంగా రిజర్వ్ కరెన్సీగా డాలర్కు ఉన్న హోదాకి సామ్రాజ్యవాదానికి ఉన్న సంబంధం ఏంటి? ఈ ప్రశ్నలో రెండు భాగాలు ఉన్నాయి. అమెరికన్ సామ్రాజ్యవాదానికి డాలర్కి ఉన్న హోదాకు సంబంధించింది ఏమిటనేది మొదటి భాగం అయితే, డాలర్ హోదాకి మొత్తం సామ్రాజ్యవాద ఆధిపత్య వ్యవస్థకున్న సంబంధం ఏమిటనేది రెండో భాగం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో సంపదను దాచుకోవడానికి డాలర్ ఒక మాధ్యమంగా ఉపయోగపడుతుంది. దానికి కారణం అంతర్జాతీయంగా ఏ దేశంలో అయినా డాలర్ను రిజర్వ్ కరెన్సీగా గుర్తిస్తారు. చరిత్రలో గతంలో ఇటువంటి హోదా బంగారానికి, కొంతమేరకు వెండి చాలా కాలం పాటు కొనసాగింది. వీటికే రిజర్వ్ కరెన్సీగా ఉండేది అన్నమాట. గతంలో కొంతమేరకు వెండి కూడా ఉండేది. బంగారంతో పోలిస్తే స్థిరంగా తమ విలువ నిలబెట్టుకోగలిగిన కొన్ని కరెన్సీలు, అంటే బంగారం ధర పెరగకుండా స్థిరంగా ఉండమాట. అట్లనే రిజర్వ్ కరెన్సీలు కొంతకాలంగా ఉన్నాయన్నమాట. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత కూడా బ్రెటన్ వుడ్స్ వ్యవస్థలో IMF ప్రపంచ బ్యాంక్ ఆధిపత్యం ఉన్న వ్యవస్థ అన్నమాట. పరిస్థితి కొంతకాలం కొనసాగింది బంగారంతో. అయితే అధికారికంగా ప్రస్తుతం డాలర్ విలువ బంగారంతో పోలిస్తే అంత స్థిరంగా లేదు. కానీ ప్రపంచంలో సంపన్నులంతా ఇప్పుడు కూడా బంగారం మీద ఎంత నమ్మకంగా ఉంచుతున్నారో డాలర్ మీద అంతే నమ్మకం ఉంచుతున్నారు ప్రపంచ ధనవంతులు అందరూ. డాలర్తో పోలిస్తే తక్కిన దేశాల కరెన్సీ విలువ పడిపోతుంటున్నాయి. కానీ డాలర్ విలువ ఆ మాదిరిగా పడిపోదు. ఎందువల్ల అంటే డాలరు విలువ కొద్దిపాటి ఎదుగు దిగులకు లోనవుతుంది కానీ పడిపోదు. కానీ మొత్తంగా చూసినప్పుడు పడిపోదు. దానికి కారణం అమెరికా వేతన స్థాయి పెరగకుండా ఎప్పటికప్పుడు కిందకు తొక్కిపెట్టి ఉంచుతున్నారు. ఈ విధంగా ఉంచడానికి కావాల్సిన మేరకు అక్కడ నిరుద్యోగ సైన్యం తగు మోతాదులో ఉండేలా చూస్తున్నారు. అదేవిధంగా మన దేశం చేస్తుంది కదా, మరి మన రూపాయి విలువ మాత్రం డాలర్తో పోలిస్తే ఎందుకు తగ్గిపోతుంది? అమెరికా మూడో ప్రపంచ దేశాల మీద IMF షరతుల పేరుతో రాజకీయ ఒత్తిళ్లు తీసుకొచ్చి ఆ దేశాల్లో పండించే పంటలు ధరలను, ఇతర సహజ వనరుల ధరలను తగ్గించేలా చేస్తుంది. దాని ఫలితంగా డాలర్ విలువ పడిపోకుండా నిలబడుతుంది. కానీ మూడో ప్రపంచ దేశాల కరెన్సీల విలువలు డాలర్తో పోలిస్తే పడిపోతూనే ఉంటున్నాయి. ఈ విధంగా డాలర్ను దాదాపు బంగారంతో సమానంగా ప్రపంచంలో కుబేరులంతా పరిగణిస్తున్నప్పుడు అమెరికా ఎప్పటికీ తరగని ఒక బంగారు గని మీద ఉన్నట్లు లెక్క. తన కరెన్సీ విలువను తగ్గించుకోకుండా అమెరికా తన బడ్జెట్ లోట్లను డాలర్ను అదనంగా ముద్రించడం ద్వారా భర్తీ చేసుకుంటుంది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ప్రపంచ సంపదను కేవలం డాలర్లోనే దాచుకోరు. యూరోలోను, ఇతర కరెన్సీలోను, పౌండు, స్టెర్లింగు, ఎన్ వంటి కరెన్సీలను కూడా దాచుకుంటారు. దానికి కారణం ఆ దేశాల కరెన్సీ తమ కరెన్సీ విలువను డాలర్తో పోల్చితే పడిపోకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నాయి. అవి కూడా సామ్రాజ్య దేశాలే. మొత్తంగా డాలర్ను ప్రామాణికాలు ఆ దేశాలు కూడా పరిగణించడంలో డాలరు అమెరికా తన లోటు బడ్జెట్ని ఏ ఇబ్బంది లేకుండా భర్తీ చేసుకునే సదుపాయాన్ని పొందింది. అయితే ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తుంది, అసలు అమెరికా బడ్జెట్లో అంతర్జాతీయ వాణిజ్యంలో లోటు ఎందుకు ఏర్పడుతుంది? మొత్తం పెట్టుబడిదారీ వ్యవస్థ చరిత్ర పరిశీలిస్తే ఏ దేశం అయితే పెట్టుబడిదారీ వ్యవస్థకు నాయకత్వ పాత్ర పోషిస్తుందో ఆ దేశం తక్కిన పెట్టుబడిదారు దేశాలకు తన దేశ మార్కెట్లో ప్రవేశించడానికి అవకాశం కల్పిస్తుంది. ఆ విధంగా వారి లాభాపేక్షకు వీలు కల్పిస్తుంది. అలా వీలు కల్పించడం ద్వారా తమ నాయకత్వ పాత్ర నిలుపుకోగలుగుతున్నారు. అప్పుడు ఆయా దేశాల నుంచి పెద్ద ఎత్తున వచ్చి పడే సరుకుల కారణంగా నాయకత్వ స్థానంలో ఉండే దేశానికి వాణిజ్య లోటు ఏర్పడుతుంది. బ్రిటన్ పెట్టుబడిదారి ప్రపంచానికి నాయకుడిగా ఉన్న కాలంలో యూరోప్ ఖండంలో తక్కిన పెట్టుబడిదారు దేశాల్లోనూ అమెరికాతో నడిపిన వాణిజ్యంలోనూ ఎప్పుడు లోటు ఏర్పడుతూనే ఉండేది. ఆ లోటును పూడ్చుకోవడానికి బ్రిటన్ తన వలసలతో ఉన్న బంగారు నిల్వలను, వలసల్లో ఉన్న బంగారు నిల్వలను, విదేశీ మారక నిల్వలను కొల్లగొట్టింది. పాలనా వ్యయం పేరుతో రకరకాల రూపాల్లో ఆ సంపదను కాజేసింది. దానికి తోడు వలస దేశాల్లో ఉన్న స్థానిక పరిశ్రమలను దెబ్బతీసే విధంగా తన దేశంలోని ఉత్పత్తులను వలస దేశాల్లో కుమ్మరించింది. ఇదంతగా పోయిందంటే బ్రిటన్కు వాణిజ్య లోటు అంతా భర్తీ అయిపోవడమే కాక మిగులు కూడా పోగైంది. ఆ మిగులుని పెట్టుబడిదారు యూరోప్ దేశాలకు తెల్లవారు ఎక్కడెక్కడ ప్రాంతాల్లో స్వాధీనం చేసుకోవచ్చునో ఆ ప్రాంతాలకు ఎగుమతి చేసింది బ్రిటన్. ఈ విధంగా బ్రిటన్ వాణిజ్య లోటును పూడ్చుకుని వలస దేశాలను దోచిందనమాట. ఇప్పుడు అమెరికా అదే మోతాదులో మూడో ప్రపంచ దేశం కొల్లగొట్టడం సాధ్యం కాదు. ఆయా దేశం స్థానిక పరిస్థితిని దెబ్బతీయడం అదే మోతాదు సాధ్యపడదు. అందుచేత పెద్ద స్థాయిలో వాణిజ్య లోటును కొనసాగించి ఆ లోటును భర్తీ చేయడానికి డాలర్లను అదనంగా ముద్రించడం తన వ్యూహంగా అమలు చేస్తుంది అమెరికా. ఈ వ్యూహం విజయవంతంగా అమలు కావాలంటే పెట్టుబడిదారు ప్రపంచంలో డాలర్ ఆధిపత్యం కొనసాగడం చాలా కీలకం. అలా అమెరికా ఆధిపత్యం కొనసాగడం మీద అమెరికా లోపల గల సాంఘిక ఆర్థిక కార్యకలాపాలు కూడా ఆధారపడి ఉంటాయి. మామూలుగా ఏ దేశమైనా తన దేశీయ డిమాండ్ పెంచడానికి ప్రభుత్వ వ్యయాన్ని పెంచడం ఇతర పరిస్థితులు సాధ్యం కాదు. ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు విధించే షరతుల వల్ల తన బడ్జెట్లను పెంచడం కానీ, కార్పొరేట్ల మీద అదనపు పన్నులు విధించడం కానీ ఒక పరిమితిని మించి దాటి సాధ్యపడదు. కానీ అటువంటి పరిమితులు ఏమీ అమెరికా విషయంలో వర్తించవు. డాలర్ ఆధిపత్యమే దీనికి కారణం. డాలర్ దాదాపుగా బంగారంతో సమానమని పరిగణించే పరిస్థితి ఉన్నందున అమెరికా నుండి పెట్టుబడులు ఇతర దేశాలకు పెద్ద ఎత్తున తరలిపోయే ప్రమాదం ఉండదు. అందుచేత అమెరికా ఎంత వ్యయం చేస్తుందో దాన్ని బట్టి మొత్తం పెట్టుబడిదారి ప్రపంచ ఆర్థిక కార్యకలాపాలు సాగుతాయి. దాన్ని బట్టి ప్రపంచ పెట్టుబడిదారీ వ్యవస్థ ఉపాధి కల్పన ఉంటుందన్నమాట. ఒకవేళ డాలరు అంతర్జాతీయ రిజర్వ్ కరెన్సీగా లేదనుకోండి, అప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? తన విదేశీ వాణిజ్య లోటును భర్తీ చేసుకుని అమెరికా డాలర్ విలువను తగ్గించుకోవాల్సి వస్తుంది. అలా తగ్గించుకోవడం వలన ఫలితం రావాలంటే దేశంలో కార్మికుల నిజ వేతనాలు పెరగకుండా నియంత్రించాలి. అలా నియంత్రించినప్పుడు కార్మిక వర్గం ప్రతిఘటించకుండా ఉండాలంటే వారికి పోటీగా రిజర్వ్ సైన్యం, నిరుద్యోగం బాగా పెరగాలి. ఇంత చేసినా తక్కిన పెట్టుబడిదారు దేశాలపై వాణిజ్య పోటీని ఎదుర్కోవడం తప్పదు. అంటే డాలర్ కనుక అంతర్జాతీయ రిజర్వ్ కరెన్సీగా లేకపోతే అమెరికా పెట్టుబడిదారు ప్రపంచ నాయకత్వ స్థానంలో ఉండడం సాధ్యం కాదు. పైగా తక్కిన సంపన్న పెట్టుబడిదారు దేశాల్లో పీకలు తెగేసుకునే వాణిజ్య పోటీలు రావచ్చు. పైగా అమెరికాలోని నిరుద్యోగం పెరుగుతున్న కొద్దీ పెట్టుబడిదారు ప్రపంచ కొనుగోలు శక్తి పరిమితం అయిపోయి ఆర్థిక కార్యకలాపాల స్థాయికి అంతకంతకు తగ్గిపోతాయి. ప్రభుత్వం అటువంటి స్థితులు జోక్యం చేసుకునే వీలు లేకుండా అంతర్జాతీయ ద్రవ్య పెట్టుబడి విధులు షరతు విధిస్తుందన్నమాట. దీన్ని బట్టి డాలర్ ఆధిపత్యం కొనసాగడం అనేది కేవలం అమెరికాకే కాక యావత్ ప్రపంచ పెట్టుబడిదారు ప్రపంచానికి ప్రయోజనకరంగా ఉంటుంది అనేది స్పష్టం అవుతుంది. అదే సమయంలో అది ఈ ఆధిపత్య సామ్రాజ్యవాది పెత్తనం నిలుపుకోవడానికి కూడా ఇది తోడ్పడుతుంది. అమెరికన్ డాలర్ అంతర్జాతీయ రిజర్వ్ కరెన్సీ మాత్రమే కాదు, అంతర్జాతీయ చలామణి కరెన్సీ కూడా. వాస్తవానికి ఈ విధంగా అంతర్జాతీయ చలామణి లేకపోతే అది అంతర్జాతీయ రిజర్వ్ కరెన్సీ స్థానం పొందగలిగేది కాదు. ఇప్పుడు ఒక దేశం మరొక దేశం వ్యాపారం చేయాలంటే డాలర్ కావాలి. మూడో ప్రపంచ ఉష్ణ మండల ప్రాంతాల్లో లభించే ముడి సరుకులు కానీ, ఆ దేశంలో ఉత్పత్తి అయ్యే సరుకులు కానీ ప్రపంచ మార్కెట్లో ఉన్న డిమాండ్ సరిపడా లేకపోతే, అంటే దాని కొరత ఏర్పడితే అప్పుడు దాని ధర పెరుగుతుంది. ఒకానొక దేశంలో ఆ సరుకు మాత్రమే ప్రధాన ఉత్పత్తిదారు ఉంటే అటువంటి దేశంలో ఆ ధర పెరిగినందువలన ఏర్పడే ద్రవ్యోల్బణ ప్రభావం తక్కువగా ఉంటుంది. అదే అనేక సరుకులు ఉత్పత్తి చేసే దేశంలో ఆ సరుకు కూడా ఒకటిగా ఉంటే అప్పుడు ఆ దేశం ద్రవ్యోల్బణ ప్రభావం సాపేక్షంగా తక్కువగా ఉంటుంది. ముడి సరుకు ఎక్కువగా ఉండే మూడో ప్రపంచ దేశాల్లో ఉత్పత్తి అవుతుంది. సంపన్న పెట్టుబడిదారు దేశాల్లో దానికి ఉపయోగించి తయారు చేసే సరుకుల విలువ ఎక్కువగా ఉంటుంది. అందుచేత మూడో ప్రపంచ దేశాల్లో ద్రవ్యోల్బణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి ద్రవ్యోల్బణం ఏర్పడే అవకాశం ఉందని భావిస్తే అప్పుడు ద్రవ్య పెట్టుబడి ఆ దేశాల ముందే బయటకు జారుకుంటుంది. దానివల్ల నిజంగానే ద్రవ్యోల్బణం ఏర్పడుతుంది. అప్పుడు ఆ దేశ కరెన్సీ విలువ డాలర్తో పోలిస్తే తగ్గుతుంది. ఈ తగ్గుదలను అరికట్టడానికి ఆ దేశం మీద పొదుపు చర్యలు షరతులుగా విధిస్తారు. ఈ చర్యల ఫలితంగా నిరుద్యోగం పెరుగుతుంది, నిజ వేతనాలు కూడా తగ్గుతాయి. అప్పుడు ఆ మూడో ప్రపంచ దేశాల డిమాండ్ తగ్గుతుంది. తాము ఉత్పత్తి చేసే సరుకులను ఆ దేశాలు అనివార్యంగా సామ్రాజ్య దేశాలకు ఎగుమతి చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ద్రవ్యోల్బణం ఏర్పడింది కనుక ఆ ముడి సరుకు ధర డాలర్లో లెక్కించినప్పుడు అంతకు ముందు ఉన్న రేటుగా సామ్రాజ్యవాద దేశాలకు లభిస్తుంది. డాలర్ కనుక అంతర్జాతీయ కరెన్సీగా లేకపోతే మూడో ప్రపంచ దేశాల వాణిజ్యం డాలర్ అవసరం ఉండదు. అప్పుడు జరిగే అంతర్జాతీయ వ్యాపారంలో ఆ దేశాలు నష్టపోవు. ఆ విధంగా డాలర్ ఆధిపత్య సామ్రాజ్య దోపిడీకి పునాదిగా వర్తమాన ప్రపంచంలో ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు డాలర్ ఆధిపత్య సవాళ్ళను ఎదుర్కొంటుంది. ఆయా దేశాలు తమ తమ సొంత కరెన్సీల్లో ఉభయ అంగీకారంతో వ్యాపారం చేసుకోవడానికి ఒప్పందం కుదుర్చుకుంటున్నాయి. బ్రిక్ దేశాల నడుమ సాగుతున్న వాణిజ్య ఒప్పందం అటువంటివి. సంపన్న పశ్చిమ దేశాలు విధించిన ఆంక్షలను ఎదుర్కొంటున్న దేశాలన్నీ ఈ పద్ధతిని మొగ్గు చూపుతున్నాయి. దీనివల్ల వెంటనే డాలర్ ఆధిపత్యం దెబ్బతినే పరిస్థితి లేదు, కానీ దాని ఆధిపత్య బలహీనపడే క్రమం పెరుగుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతానికి అమెరికాకి డాలర్కి ఏం నష్టం లేదు, కానీ భవిష్యత్తులో ప్రాబ్లం రావచ్చు. ఈ విధంగా విశ్లేషణ అన్నమాట. డాలరు ఎందుకు నిరుద్యోగం, అమెరికాలో రేట్లు పెరగవు, మూడో ప్రపంచ దేశాలను ఏ విధంగా దెబ్బతీస్తుంది విశ్లేషణ అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.